హలో అండి, welcome back to our channel. Videos అయితే చాలా చాలా లేట్ అయిపోతున్నాయి అండి. మేమైతే కొంచెం బిజీ బిజీగా ఉన్నాము. చూడండి, మా వాళ్ళు అయితే సర్దేస్తున్నారు, అంతా ప్యాకింగ్ అయితే అయిపోతుంది. చూడండి, మనం అయితే మీకు ఒకటి స్కర్ట్ చూపిస్తుంది, పట్లంగాలు ఎలా ఉంది ఏంది అనేది కామెంట్ చేయండి. మా పాప వాళ్ళదైతే హాఫ్ సారీ ఫంక్షన్ ఉందండి, దాని గురించి మేము షాపింగ్ అంతా చేసేస్తున్నాము. ఎక్కడ చేద్దామంటే ఆంధ్రాకి వెళ్ళి చేద్దాం అనుకోని డిసైడ్ అయిపోయాం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అందుకనే ప్యాకింగ్ అంతా అయిపోయింది. 3-4 డేస్ నుంచి అయితే షాపింగ్లో అది ఇది బిజీ అయిపోయి కొన్ని వీడియోస్ కూడా లేట్ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే చూడండి, మేమైతే ఇక బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. నైట్ 11:30 అట్లా అవుతుంది. నెక్స్ట్ చూడండి, మా వాళ్ళు అయితే బస్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ముచ్చట్లు పెట్టుకుంటా. నా పని అయితే నేను చేసుకుంటా, వీడియో అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, వాళ్ళ డాడీ అయితే కబుర్లు చెప్తున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే రావట్లేదు, ఫస్ట్ మేమే వెళ్ళిపోతున్నాము. చూడండి, ఆంధ్రాకైతే వచ్చేసాము. ఇక చూడండి, మార్నింగ్ అయితే మంచుతో ఎంత బాగుందో చూడండి, క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. మా వాళ్ళు అయితే బాగుంది, చాలా బాగుంది మమ్మీ. నిజంగా సిటీలో అయితే మనకి మంచు పడినా ఏం కనిపించదు, కానీ ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుందండి. నిజంగా పిల్లలు కూడా ఇలాంటి ఎంజాయ్ సిచ్యువేషన్స్ అయితే చూపించాలి మనం, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ అయితే మా నాన్నగారు వచ్చేసారు. ఇక రిషి అయితే నేను వెళ్ళిపోతాను మమ్మీ బండి మీద అని అంటుంది. సరే మమ్మీ అయితే మనం నడుచుకుంటూ వెళ్దామని మనం అంది. ఇక సరే అని చెప్పి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా మనం నేను కబుర్లు చెప్పుకుంటా చిన్నప్పటి ఇలా ఇలా మనం ఇట్లా ఉండేవాళ్ళని షేర్ చేసుకుంటా చిన్నగా అయితే నడుస్తూ వెళ్తున్నాము. ఇదైతే మా ఇంటికి ఇంకా వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది, అంత డిస్టెన్స్ అయితే ఉండదు. ఇదైతే పంచాయతీ, పోలీస్ స్టేషన్ ఇలాగే వరుసగా ఇట్లా లైన్గా ఉంటాయండి. చూడండి, ఇదైతే పోలీస్ స్టేషను. అన్నీ ఇట్లా వరుసగా ఉంటే స్కూల్కి వెళ్ళే దారిలో అన్నీ ఉంటాయి. మనం అది ఇది అని చెప్పుకుంటా చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయాము. మా రిషి చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఇదే ఉంటుంది కదా మా రిషిది ఎగరడం. ఇక డ్యాన్స్లు అయితే వేస్తుంది. మా అమ్మ అయితే వెళ్ళమ్మ బ్రష్ అయిపోండి అని చెప్తా ఉంది. చూడండి, రిషి అయితే ఆడైతే చిన్నది డాగ్ ఉందండి మాది, స్నూపీ. అదైతే లోపలికి వస్తుంది, అందుకే మా వాళ్ళు భయపడి లోపలికి వచ్చేసారు. ఫైనల్ బ్రష్ చేసి కూర్చుంటే అమ్మ అయితే టిఫిన్ వేస్తుంది. ఇంకా ఈ డే అయితే మేము ఇలా అయితే గడిపేస్తున్నాము. ఇంకా రిలేటివ్స్ అయితే ఇంకా రాలేదు, ఇంకా మేము వచ్చేసాం కదా. ఇంకా మేము 2 డేస్ ముందు వచ్చాం, వాళ్ళైతే వస్తూ ఉంటారు ఇక అందరూ. అన్నయ్య వాళ్ళు నెక్స్ట్ డే వస్తామని చెప్పారు. కొంచెం కన్స్ట్రక్షన్ అయితే అమ్మ వాళ్ళది అవుతుంది, ఇంటి పని అది. నాన్న అయితే బయట ఉన్నారు. అది బాదం చెట్టు అండి. కొంచెము మేమైతే ఇంటి దగ్గరే ఫంక్షన్ డిసైడ్ చేసాం చేద్దామని చెప్పి, ఎందుకంటే ఫంక్షన్ హాల్ కంటే ఇంటి దగ్గర చేస్తే చాలా బాగుంటుంది, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంటి దగ్గర చేద్దామని చెప్పి. అందుకని ఆ చెట్టు కొంచెం అడ్డంగా ఉందని కొట్టేస్తున్నారు బాదం చెట్లు. దాని కాయలు అయితే మేము కోసాము. చాలా చాలా వస్తాయండి బాదం కాయలు. ఇంకా అయితే పండలేదు కానీ పచ్చివి అయితే చాలా ఉన్నాయి. మను అయితే ఒక టేస్ట్ చేయమని చెప్పాను, చాలా బాగుంటుంది అంటే నో మమ్మీ నో అంటుంది. కానీ ఒకసారి అయితే ట్రై చేయమని, చాలా బాగుంటుంది అని. ఎందుకంటే నేను కూడా తినేదాన్ని చిన్నప్పుడు, చాలా ఇష్టం అండి ఈ చెట్టు అంటే. నేను అప్పుడప్పుడు వచ్చి కోసుకొని తింటూ ఉండేవాళ్ళము. అందుకే మనం అయితే ట్రై చేయమని బాగుంటుంది అంటే సరేలే అని చెప్పి వాష్ చేసి ఒకటైతే ట్రై చేస్తుంది మను అయితే. చూడండి, డౌట్ డౌట్గా వాష్ చేస్తూనే ఉంది. ఇంకా చాలా బాగుంటాయి అండి, ట్రై చేయండి తినడానికి. మన సిటీలో అయితే గబుక్కన బాదం చెట్లు అయితే దొరకవు కదా. చూడండి, మనం అయితే టేస్ట్ చేస్తుంది ఇప్పుడు. వద్దు వద్దు అంటుంది ఫస్ట్ అయితే.
నేనైతే విలేజ్కి వస్తే మటుకి ఫుల్ ఎంజాయ్ చేస్తానండి. అలాగే మా పిల్లలకు కూడా ఆ స్వీట్ మెమరీస్ అన్నీ చెప్తాను, చిన్నప్పుడు అన్నీ షేర్ చేసుకుంటా. ఇలాంటి వాళ్ళు కూడా సిటీ లైఫ్ కంటే విలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది ఏంది వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ డే అయితే ఇట్లాగా మెహందీ అయితే సెట్ చేసుకున్నాము. కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను అండి, వీడియో అయితే తీయలేదు నేను, కొంచెం బిజీ బిజీ ఉండడం వల్ల. చూడండి మా అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చేసాము. ఇట్లా చిన్న అందరం కూర్చొని ఇట్లా పెట్టేసుకున్నాం. ఫైనల్లీ చూడండి మా వాళ్ళు మెహందీలు ఎలా ఉంది ఏంది అనేది కామెంట్ చేసేయండి. చూడండి మా వాళ్ళు అయితే ఫుల్ చూపించేస్తున్నారు హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్కి అయితే పెట్టేసింది. చాలా బాగా పెట్టిన డిజైన్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.